పోలీస్ డిపార్ట్మెంట్ విషయంలో అనుకోండి, హోంగార్డుల విషయంలో అనుకోండి, వాటిని మరి ఆ తప్పులను సరిదిద్దుకోవాల్సిందిగా మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు హోంగార్డులు ఎండనక వాననక చలి అనక 12 గంటలు వాళ్ళ యొక్క బాధ్యతలు చేస్తే రోడ్లపైన వారికి ఒక లీవ్ కూడా ఉండదు సంవత్సరానికి. వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, వాటి ఎటువంటి అలవెన్స్ కూడా వాళ్ళకు రావు. అదే చాలీ చాలని జీతాలతో చాలా అవస్థపడుతున్నారు. వారికి తక్షణమే మరి ప్రభుత్వం వారికి పెన్షన్ ఇచ్చే ఆలోచనలు రావాలి, వారి జీతాలు కూడా పెంచే ఆలోచన రావాలి. చాలా డిపార్ట్మెంట్లలో కేవలం ఆఫీసులో కూర్చొని ఏసీలకు పరిమిత లక్షల జీతాలు తీసుకున్న ఆఫీసర్లు ఉన్నారు. వారికి ఏమో జీతాల్లో విపరీతమైన జీతాలు ఇవ్వడం జరుగుతుంది, కానీ కింద స్థాయి వారికి మాత్రం ఇవ్వకపోవడం జరుగుతుంది. అదే కాక ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మరి వారికి ఒక 15 లీవులు మాత్రమే ఇస్తున్నారు. వాళ్ళకు 15 లీవులు సంవత్సరానికి ఏం చాలుతాయని అడుగుతున్నా. వాళ్ళు 24 గంటలు డ్యూటీ చేస్తున్నారు. మళ్ళీ గత ప్రభుత్వం చేసిన తప్పేంటంటే ఏజ్ పరిమితి వాళ్ళు 61 సంవత్సరాలు చేయడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసే బందోబస్తులు ఏవైతుంటే రోడ్లపైన ఆ ఏజ్లో 60 ఏజ్లో బీపీ షుగర్లతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు 61 సంవత్సరం వరకు కూడా మరి వాళ్ళు డ్యూటీలు చేయలేకపోతున్నారు. వాళ్ళ విషయంలో కూడా ఆలోచించాలి. వారి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి ఒక ఏవైతే లీవ్స్ ఉన్నాయో అవి కూడా 15 కాకుండా వాటి 30 లీవులు చేయాలి. మరి అదే కాక వారి జీతాలు కూడా చాలీ చాలని జీతాలు అయిపోయినాయి ఈ రోజుల్లో. పోలీస్ జీతాలు కూడా ఎక్కువ పెంచాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. ఎవరైతే ప్రభుత్వాన్ని కాపాడతారో, ఎవరైతే జనం గురించి ఆలోచిస్తారో వారికి జీతాలు ఇవ్వండి. ఎవరైతే ఏసీలలో కూర్చుంటారో, ఎవరో ప్రభుత్వం గురించి ఆలోచించరో, ఎవరైతే ప్రజల గురించి ఆలోచించరో వారి విషయంలో కొంచెం కఠినమైన చర్యలు తీసుకోవాలని మన ప్రభుత్వాన్ని కోరుతున్నాను.